Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం హుసేనాపురం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి.
జత నాలుగు పల్లె, రెండు నాలుగు.
ఈ గిత్త వచ్చేసరికి అండి, రైతు పేరు వచ్చేసరికి దాసరి రమణయ్య యాదవ్ గారి గిత్త అండి. ఈ గిత్త వచ్చేసరికి పార్ల నాగేందర్ రెడ్డి గారు అండి. కంబైన్డ్ జతగా ప్రదర్శనకైతే వస్తున్నారండి. రెండు వైఎస్ఆర్ కడప జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తలండి. ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన ఇవ్వటానికి వచ్చారండి. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం హుసేనాపురం గ్రామం అండి. ఈరోజు ఆరు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. లైవ్ కూడా ఉంటుందండి, తప్పకుండా చూడండి. Thank you అండి.